Hi hello friends, BB7 winner మన పల్లవి ప్రశాంత్ రావడం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయం. కానీ ఈ విన్నర్ అయినటువంటి మన పల్లవి ప్రశాంత్ని చూడడానికి ఆడియన్స్ చాలామంది గుంపులు గుంపులుగా మన అన్నపూర్ణ స్టూడియోకి రావడం అయితే జరిగింది. వాళ్ళని కంట్రోల్ చేయడానికి మన పోలీసులు తీవ్ర ప్రయత్నాలు అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. ఫ్రెండ్స్, మన పోలీసు వాళ్ళు
అన్న, ఏందన్నా ఇది? ఒక రైతు బిడ్డ గిట్ల గింత విలువిస్తలేరు. ఏం చేయండి వద్దంటుర్రు, పోలీసులే వద్దంటుర్రు.
చూడండి ఫ్రెండ్స్, అదో మన పల్లవి ప్రశాంత్ అయితే కారులో కూర్చోవడం అయితే జరిగింది. అయితే తన చుట్టూ సుమారుగా ఒక 50-60 మంది పోలీసులు అయితే తనకు సెక్యూరిటీగా మన కారు వెంట వెళ్ళడం అయితే జరుగుతుంది. అయితే జనాలు మటుకు మన పల్లవి ప్రశాంత్ని చూడడానికి చాలా మంది అయితే మన కారు అద్దాలు పలగొట్టడానికి కానీ ఆ రద్దీలో అలా జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్లస్ ఎవరు ప్రాణాలైనా కోల్పోతారనే ఉద్దేశంతో మన పోలీసులు అయితే ఫుల్ సెక్యూరిటీతో మన పల్లవి ప్రశాంత్ని వెళ్ళిపోమనడం అయితే జరుగుతుంది. కానీ మన పల్లవి ప్రశాంత్ మాత్రం సార్ చేతులెత్తి దండం పెడుతూ మన పల్లవి ప్రశాంత్ అయితే పోలీసులను అయితే వేడుకుంటున్నారు. సార్, పైనుంచి అద్దం పైనుంచి నేను జనాలను అంతా పలకరిస్తాను సార్ అంటే వాళ్ళు పర్మిషన్ అయితే ఇవ్వడం లేదు. ఎస్ఐ అయితే చాలా దురుసుగా మాట్లాడి నువ్వు వెళ్ళిపోతావా లేదా అది అది అని చెప్పడం అయితే జరిగింది. అయితే మన పల్లవి ప్రశాంత్ అయితే కోపంతో, ఏం సార్ రైతు బిడ్డలకి ఎందుకు సార్ మీరు పర్మిషన్ ఇవ్వరు, ఎందుకు సార్ ఇట్లా చేస్తున్నారు అని చెప్పి అతను అనడం అయితే జరిగింది. అయితే పల్లవి ప్రశాంత్ వెనకాల చూడండి, కారు వెనకాల ఎంతమంది పోలీసులు అయితే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ సెక్యూరిటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కానీ ముందర కూడా జనాలు అయితే చాలా మందే ఉన్నారనే చెప్పవచ్చు. చూడండి సార్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ముందర చూడండి, కారు ముందర కూడా జనాలు చాలా మంది అయితే ఉన్నారు.